గింత పాపమా గిట్ల చేస్తారా? ఓ రామా, ఈ సెల్లకు తెలియదు పిసదానికి. ఓ సెల్లే, ఓ కొంపలు ముంచాడు, నువ్వు బియ్యం జరుగుతున్నావా?
ఏమైందక్క?
బియ్యం పక్కెట్ నువ్వు ఫస్ట్, నీకు ముచ్చట చెప్పాలి. ఓ ఈ పొలగానికి చెప్తున్నాడా అసలు అప్పుడు?
ఏమైందక్క?
నువ్వు పిసదాని, నీకు ఏం తెలియదు. నీ మొగడు మొత్తం నిన్ను అమేకరాలు చేసి ఆటలు ఆడుతున్నాడు.
ఏం చేస్తాడక్క? నాకు తెలియదు మరి.
సర్పంచ్ పోటీ చేస్తుండే
నా మొగడా?
మొన్న ముగ్గురు నేసుకుని వచ్చిండు మా ఇంటికి. ఆడు సురేష్ ఆట, సతీష్ ఆట, సుమన్ ఆట, ఆడు ముగ్గురు నేసుకొని వచ్చిండు. వాళ్ళని చూస్తే దొంగ మొఖాలు లెక్కనే ఉన్నాయి. నేను ఆడికని చెప్పిన ఆ పిల్లగానికి, వద్దు వాళ్ళ సోపతి పట్టకు, నువ్వు అన్నీ ఉబ్బిస్తారు నిన్ను అన్నగాని ఇన్లే మాట.
నాకేం తెలుసు అక్క, నాకేమైనా చెప్తాడా?
ఓ నీకు తెలుసు అనుకున్నాను పిసదాన. ఆ పిల్లగాడు వాళ్ళ మాటలు నమ్మకు, నువ్వు వాళ్ళు ఉబ్బిస్తట్టే ఉన్నారు అనిపించింది నాకు ఆ రోజే. చెప్తున్న మాట ఇన్లే, గెలిపి అది నానిపోయాడు. ఆ ఇప్పుడంటే సీన్ గానికి సపోర్ట్ చేస్తున్నాడా? నేను ఇప్పుడు ఇన్న రాంగా.
ఈ విషయాలన్నీ నాకేం తెలుసు అక్క, నేను ఇంట్లోనే ఉండబడితే.
మళ్ళీ ఎవలే ఆ సతీష్ గాడు, సుమన్ గాడు, మన సురేష్ గాడు, వాళ్ళు లంగలైనా తెలియదా?
అమ్మో
వాళ్ళ మాట నమ్మిండి నీ మొగడు.
బాబో బాయో బాబో, కొంప ముంచిండే ఈ దొంగ మొక్కపోడు.
ఏడుకే ఏమైంది?
మెరుగు పెట్టిద్దాను నగలన్నీ కొంట పోయి ఏం చేసిండో ఏమో అక్క.
ఇంకెక్కడ బంగారం సెల్లే, గంగలు కలిపిండు. ఆ నల్ల మొక్కపళ్ళు తాగిపిత్తుండు కాదే. వాళ్ళు ఏ రోడ్డు కాడ పాట ఆ రోడ్డు కాడ మాట. ఆ నల్ల మొక్కపళ్ళు గంగలు కలిపిండి. ఇక నీ మొగడు ఇక సక్కనోడా? ఆ సుమన్ గానికి ఇట్లా తాగిపిస్తాడు కాదే.
అయ్యో దేవుడా, ఆగు ఈ కాకి మొక్క పనికి ఫోన్ చేస్తా.
చెయ్యి నొల్లి కుట్లేరకు నువ్వు అప్పుడే చెప్పిన, విన్నాడా?
హలో, ఏ పని మీద ఉన్నా చెప్పు.
ఏడున్నావు నువ్వు? ఇప్పుడు ఇంటికి రాకపోయినావు అనుకో, నేను ఇంటిని దాగి సత్తా.
అరే మాటినే మాటినే అన్న పని చేస్తా.
వింతాడు తెంపనే అక్క, వింతల పండు వలగనే అక్క, నా కొంప ముంచిండే అక్క, వీని బాగొట్టుకు పెట్టా అక్క, ఎంత పని చేసిండే అక్క.
ఏడవకే ఏడవకే, నేను చెప్పి నీ మొగడు.
ఏందే ఫోన్లలో మందు సత్తా అది అంటావు, ఏమైంది?
వచ్చినావా? ఏది నా గొలుసు, ఏది నా నక్లేసు? పో తేపా, ఇప్పుడు ముఖం నాలకెత్తావు, తేపా నడు.
ఏ ఏంది ఇప్పుడు నీ లొల్లి? ఆ పైసలు అవసరం ఉంటే అవి కుదబెట్టినా తీసుకొస్తా. ఏంది ఇప్పుడు?
ఇంట్లో సంసారమే చక్కయ్యానని బయట సర్పంచ్గా ఎత్తాడట, సర్పంచ్గా. ఇదంతా నాకు తెలియదు. నా బంగారం నాకు కావాలి, నా బంగారం నాకు కావాలి అంతే.